ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ప్రాచీన వస్తువుల మ్యూజియం, బెర్లిన్. ప్రాచీన కళ మరియు ఆధునిక చరిత్ర కలిసిన ప్రదేశం. అధికారికంగా యాంటికెన్సామ్లుంగ్ అని పిలువబడే యాంటిక్వా మ్యూజియం, పురాతన నాగరికతల కళ మరియు పురావస్తు శాస్త్రానికి అంకితం చేయబడిన బెర్లిన్లోని అత్యంత ప్రతిష్టాత్మక మ్యూజియంలలో ఒకటి. ఇది బెర్లిన్ స్టేట్ మ్యూజియంలలో స్టాట్లిచే ముసీన్ జు బెర్లిన్ భాగం మరియు ప్రధానంగా యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన మ్యూజియం ఐలాండ్, మ్యూజియంసిన్సెల్ లో ఉన్న రెండు ప్రపంచ ప్రసిద్ధ ప్రదేశాలలో ఆల్టెస్ మ్యూజియం మరియు పెర్గామోన్ మ్యూజియంలో ప్రదర్శించబడుతుంది. ఈ మ్యూజియంలో పురాతన గ్రీకు, రోమన్ మరియు ఎట్రుస్కాన్ ప్రపంచాల నుండి శిల్పాలు, సిరామిక్స్, నాణేలు మరియు కళాఖండాలు విస్తారంగా ఉన్నాయి. ఇవి సందర్శకులకు మధ్యధరా సంస్కృతి మరియు వారసత్వం గురించి లోతైన అవగాహనను ఇస్తాయి. బెర్లిన్ పురాతన వస్తువుల సేకరణ యొక్క మూలాలు పదిహేడో శతాబ్దం ప్రారంభంలో ఉన్నాయి. ఆ సమయంలో బ్రాండెన్బర్గ్ యొక్క ఓటర్లు మరియు ప్రష్యన్ రాజులు పురాతన కళాఖండాలను మరియు కళాఖండాలను సంపాదించడం ప్రారంభించారు. ఇది అధికారికంగా పంతొమ్మిదో శతాబ్దంలో రాజు ఫ్రెడరిక్ విల్హెల్మ్ మూడో ఆధ్వర్యంలో నిర్వహించబడింది. అతను కళను ప్రజలకు విద్య మరియు ప్రేరణ కోసం అందుబాటులో ఉంచాలని నమ్మాడు. పద్దెనిమిది వందల ముప్పైలో కార్ల్ ఫ్రెడరిక్ షింకెల్ రూపొందించిన ఆల్టెస్ మ్యూజియం ప్రారంభం, ప్రష్యన్ రాజ పురాతన వస్తువుల సేకరణను బహిరంగంగా ప్రదర్శించిన మొదటిసారిగా గుర్తించబడింది.
కాలక్రమేణా, తవ్వకాలు, విరాళాలు మరియు అంతర్జాతీయ సముపార్జనల ద్వారా, ఈ సేకరణ ప్రపంచంలోని అతిపెద్ద మరియు అత్యంత గౌరవనీయమైన శాస్త్రీయ కళ యొక్క రిపోజిటరీలలో ఒకటిగా ఎదిగింది. యాంటికెన్సామ్లుంగ్ యొక్క సంపద వేల సంవత్సరాల నాటిది మరియు పురాతన జీవితంలోని ప్రతి అంశాన్ని వివరించే రచనలు ఉన్నాయి. దాని అత్యంత ప్రసిద్ధ ప్రదర్శనలలో క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దానికి చెందిన పాలరాయి విగ్రహం, బెర్లిన్ దేవత, జూలియస్ సీజర్ మరియు క్లియోపాత్రా విగ్రహాలు, మరియు ఎక్సెకియాస్ వంటి మాస్టర్ కుమ్మరులచే అందంగా చిత్రించబడిన గ్రీకు కుండీలు ఉన్నాయి. ఈ మ్యూజియంలో ఎట్రుస్కాన్ అంత్యక్రియల పాత్రలు, పురాతన ఆభరణాలు, కాంస్య కళాఖండాలు మరియు గ్రీకు మరియు రోమన్ నాణేల అసాధారణ సేకరణ కూడా ఉన్నాయి. ఈ సేకరణ యొక్క కేంద్ర హైలైట్ పెర్గామోన్ బలిపీఠం. ఇది క్రీస్తుపూర్వం రెండో శతాబ్దానికి చెందిన హెలెనిస్టిక్ శిల్పం యొక్క అపారమైన కళాఖండం. ఇది ఇప్పుడు పెర్గామోన్ మ్యూజియంలో ఉంది. ఈ ప్రదర్శనలు కలిసి పురాతన మధ్యధరా సంస్కృతుల సృజనాత్మకత, మతం మరియు చేతిపనులకు ప్రాణం పోస్తాయి. ఆంటిగ్వా మ్యూజియం కళాత్మక ప్రదర్శనకు మాత్రమే కాకుండా శాస్త్రీయ అధ్యయనాలలో విద్య మరియు పరిశోధనలకు ప్రపంచ కేంద్రంగా కూడా ఉంది. ఇది పురాతన నాగరికతల పరిరక్షణ మరియు వివరణకు జర్మనీ యొక్క దీర్ఘకాలిక సహకారాన్ని సూచిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పండితులు దాని సేకరణలను అధ్యయనం చేయడానికి సందర్శిస్తారు. సందర్శకులు గ్రీస్ యొక్క పౌరాణిక కథల నుండి రోమ్ సామ్రాజ్య శక్తి వరకు కాలంలో ప్రయాణాన్ని అనుభవిస్తారు.
మ్యూజియం యొక్క తత్వశాస్త్రం జ్ఞానం మరియు కళను అందరికీ అందుబాటులోకి తీసుకురావడం, సాంస్కృతిక అవగాహన మరియు మానవ చరిత్ర పట్ల గౌరవాన్ని ప్రోత్సహించడం అనే జ్ఞానోదయ ఆదర్శాన్ని ప్రతిబింబిస్తుంది. యునెస్కో జాబితా చేయబడిన మ్యూజియం ద్వీపంలో దాని ఏకీకరణ దాని అంతర్జాతీయ సాంస్కృతిక విలువ మరియు నిర్మాణ ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.